లవ్ స్టోరీస్ చాలా ఉంటాయి, ఆగవు.
Okay. Yes, Naresh garu.
ఇంకా చాలా సినిమాల్లో లవ్ స్టోరీస్ ఉంటాయి. సభకు నమస్కారం. నిన్న పొద్దున్న 9:30 10 నుంచి ఫోన్ మీద ఉన్నాను నేను. ఫస్ట్ మెసేజ్ ఓవర్సీస్ నుంచి రివ్యూ వచ్చింది. దాంట్లో ఏమి ఇచ్చారంటే interval excellent, climax blockbuster అని ఇచ్చారు. నేను ఫస్ట్ హర్షకి మెసేజ్ పెట్టాను. That was first message I received. ఏ లైఫ్లో అయినా ఏ సినిమాలో అయినా ఇంటర్వల్ పాయింట్, క్లైమాక్స్ ఇంపార్టెంట్. ఈ సినిమాకి పెద్ద ప్లస్ ఈ రెండు బ్లాక్స్ని పెద్ద సక్సెస్ చేయడం అనేది చాలా కంగ్రాచులేషన్ అండి to the director, to the hero, to the producer, to master, ప్రతి వాడు. మధ్యాహ్నం తర్వాత థియేటర్లో బయటకు వస్తున్న యూత్ రివ్యూస్ చూశాను. సంక్రాంతి సినిమా లాగా శివరాత్రి సినిమా కూడా ఉంటుంది. ఇది శివరాత్రి సినిమా, ఖచ్చితంగా శివరాత్రి సినిమా. నిన్న భ్రమరాంబ దగ్గర నుంచి థియేటర్లు సిటీలో దద్దరిల్లిపోయింది ఈవినింగ్. రియల్లీ హ్యాపీగా ఉంటున్నాడు. ఒక మంచి సినిమా చేసినప్పుడు, మంచి మనుషుల కోసం సినిమా చేసినప్పుడు, మంచి మనుషులతో చేసినప్పుడు, ఒక పండగ వాతావరణంలో సినిమా సక్సెస్ అయితే సినిమా వాళ్ళకి పండగ. ఇది మాకు పండగ, ఎంజాయ్ చేసి మీకు పండగ. అంతవరకు నేను ఖచ్చితంగా చెప్తానండి. And faces of the cinema Gopi, ఎందుకంటే Gopichand one of the persons I love అండి. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి చాలా అభిమానులు నేను. ఒక క్యారెక్టర్ పండించడం కష్టం అండి, డ్యూయల్ క్యారెక్టర్స్ పండించడం చాలా కష్టం హీరో ఎవరికైనా ఈ రోజు. కానీ ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చిన విధానం కానీ ఎమోషన్, ఆ క్యారెక్టర్ రెండింటికి ఆయన గోపీచంద్ నేను చాలా రోజుల తర్వాత పోలీస్ గెటప్లో ఆ చూస్తుంటే you said this best look film నాకు. సెకండ్ క్యారెక్టర్ చూసారా, that is the surprise. ఈ రెండింటిని మాత్రం హ్యాట్స్ ఆఫ్ హీరో గారు, గోపి గారు, వండర్ఫుల్. ప్రతి ఆ రెండు క్యారెక్టర్స్ పండడం అనేది because faces of the film is the face. So అది అంత అందంగా, ఎంత యాక్షన్ ఎంత తీసుకెళ్లారో అంత అందంగా ఆ రెండు క్యారెక్టర్లు పండించడం అనేది ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ అండి. Next time coming to the director Harsha. నేను జనరల్గా అంటే యాక్టర్గా నేను ఏం నమ్ముతానంటే లెంగ్త్ ఎంత, రోల్ ఎంత లెంగ్త్ అని కాదు, ఎన్ని పంచెస్ ఎంతసేపు ఎంటర్టైన్ చేస్తున్నాం అని. నేను ఒకసారి క్యారెక్టర్ వినాలంటే ఆయన హర్ష గారు వచ్చారు, ఫస్ట్ టైం కలిసాను. ఈ సినిమా ఒప్పుకుని మూడండి ఫస్ట్ క్యారెక్టర్ అండి. నాకు తెలుసు ఈ క్యారెక్టర్ ఆయన అదే చెప్పి సెకండ్ హాఫ్లో ఈ క్యారెక్టర్ నిలబడితే సెకండ్ హాఫ్ ఇంకొంత ముందుకు వెళ్తుందండి అన్నారు. Fact I was laughing throughout his narration. రెండోది, long time I want to work with Gopichand, చాలా రోజులు అయింది.
I felt happy enjoying that work. Thanks to Radhamohan garu and Srinivas garu. మూడోది హర్ష యొక్క vibration. I felt very positive. కన్నడలో చాలా పెద్ద డైరెక్టర్ శివరాజ్ కుమార్ సూపర్ స్టార్ ఎన్నో ఫిల్మ్స్ చేశాడు. Welcome, welcome industry, your launch in Telugu industry, hearty congratulation. రెండోది రాధామోహన్ గారి గురించి చెప్పాలంటే ఇందాక చెప్పినట్టు ఆయన నాకు వస్తే చాలు అనే తృప్తి గల వ్యక్తి అండి. ఎక్కడ ప్రతి ఫ్రేమ్లో రాధామోహన్ గారు, శ్రీనివాస్ గారు కూడా కనిపిస్తారు. ఆ రిచ్నెస్ కానీ, ఇందాక మాస్టర్ చెప్పినట్టు దిక్కు లేకపోతే ఓటీటీలో చూడాలి. మీకు ఇంట్రెస్ట్ కావాలంటే జనాల్లో కూర్చుని ఎంజాయ్ చేసే ఫస్ట్ మాస్ ఫిలిం అండి. అంటే sit and enjoy in theatre entertainment. So దాన్ని ఆయన పెట్టిన దానికి మూడో రోజుకి వచ్చేస్తుంది సండేకి, తర్వాత అన్ని నెక్స్ట్ స్టేజ్ ఆయనకి. సో హ్యాపీ కంగ్రాచులేషన్ రాధామోహన్ గారు. పేరు పేరున మాస్టర్స్ వాళ్ళు రియల్ లైఫ్లో మాత్రం హైదరాబాదీ బిర్యానీ, మంచి హలీం, ఈ సక్సెస్ ప్రతి వాళ్ళకి. మా డైలాగ్ రైటర్ అజ్జు నా క్యారెక్టర్ పండినందుకు ఇద్దరు మేజర్గా, ఒకటి డైరెక్టర్ గారు, రెండోది అజ్జు. ప్రతి నిన్న భ్రమరాంబలో అయితే they were rolling laughing for this character. నిజంగా thank you very much personally for this character. పేరు పేరున కూడా మ్యూజిక్ సక్సెస్ అయింది మా ఆర్ట్ డైరెక్టర్ గారికి, తర్వాత ఫోటోగ్రఫీ, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఒకే ముక్కలో చెప్పాలంటే it was symphony of 24 crafts అండి. ఇది most enjoyable mass ABC centre, youth, family ప్రతి వాళ్ళు ఎంజాయ్ చేసే సినిమా అండి. దీంట్లో భాగంగా రాధామోహన్ గారికి కూడా thanks చెప్తాను, శ్రీనివాస్ గారికి, to be a part of this. So I hope many more excellent success from your banner అండి, and to our hero, to all our unit, to our director, hearty congratulation to one and all, hearty congratulation. Very happy celebration of Shivaratri మా సినిమా. Thank you.